ఎక్కడక్కడ నించొని నిత్యావసరాల వస్తువులు కానీ మా ఫర్నిచర్లు కానీ ప్రతి ఒక్కటి పాడైపోయినాయి పాడైపోయింది.
ఇంట్లో ప్రతి వస్తువు పాడైపోయింది.
మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు నేను ఇక్కడే ఉన్నాను. మీరు తిన్నారా ఉన్నారా అని అడిగిన నాదులే లేదు. మీరు ఏ ఎవ్వరు వచ్చి కానీ మీ పిల్లలు ఎట్లా ఉన్నారు, సేఫ్గా ఉన్నారా? ఈ వాటర్లో అయితే వాళ్ళ పిల్లలు ఉంటారా? ఏ అధికారుల పిల్లలైనా ఉంటారు ఈ వాటర్లో? పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉంటారు? ప్రతి ఒక్క పిల్లలు కానీ మహిళలు కానీ ఎవరైనా వృద్ధులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి మాత్రం దండాలు, శతకోటి దండాలు. మమ్మల్ని మాత్రం ఈ పర్మనెంట్ సొల్యూషన్ నుంచి సొల్యూషన్ కావాలని కోరుకుంటా.
మనం కోంపల్లి ఉమామహేశ్వర కాలనీలో ఉన్నాం. ఇక్కడ రాత్రి పడిన వర్షానికి పరిస్థితి ఎలా ఉందంటే మొత్తం ఈ కాలనీ అంతా కూడా వరద నీరే చేరింది. మొత్తం పూర్తిగా ఇళ్లలోకి నీరు చేరిపోయింది. అర్ధరాత్రి ఇళ్లలోకి నీరు వస్తే అప్పటి నుంచి కూడా ఇల్లు వదిలి బయటకు వచ్చి ఉంటున్న పరిస్థితి చూడండి. ఎంత అతి కష్టం మీద వాళ్ళు ఏ విధంగా వెళ్తున్నారో అంతే, అక్కడి వరకు వెళ్తారు. ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం అదంతా కూడా పూర్తిగా వరద నీరే చేరింది. ఒక్కసారి లెఫ్ట్ సైడ్ లో చూపిద్దాం, ఇక్కడ ఇల్లు పరిస్థితి ఎలా ఉందనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడదాం, ఎప్పటి నుంచి ఈ విధంగా వాటర్ ఇళ్లలోకి వచ్చింది ఏమంటారు అనేది. ఏమా, ఎప్పటి నుంచి మీకు ఈ పరిస్థితి ఉమామహేశ్వర కాలనీలో?
ఇది ప్రతి సంవత్సరం ఇట్లాగే అవుతూనే ఉంది. గత నైట్ నైట్ నుంచి పన్నెండు గంటల నుంచి ఈ వర్షం నీటి కంటే ఎక్కువ N C L water, drainage water, drainage లైన్లు అన్నీ పొంగిపోయి డ్రైనేజ్ లైన్లే ఎక్కువ వస్తున్నాయి. మొత్తం వర్షం వాటర్కి తక్కువ, డ్రైనేజ్ వాటర్ ఎక్కువ వచ్చేసి మొత్తం లోపల నుంచి మొత్తం వాటర్ అన్నీ ఫ్లో అయిపోతున్నాయి. పిల్లలు మేము పడుకోనియకుండా పడుకోకుండా ఉండకుండా పొద్దున్న నిన్న ట్వెల్వ్ నుంచి నైట్ ఇప్పటి వరకు ఎవరు వచ్చింది లేదు, ఎవరు చూసింది లేదు, కనీసం మమ్మల్ని పలకరించింది లేదు.
నీ పేరమ్మా?
పిల్లల్ని స్వప్న
అమ్మా ఒకసారి నీ నీ ఇల్లు గేట్ ఓపెన్ చేసి చూపించేసి నీ ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూడు ఒకసారి.
లోపలికి వెళ్ళడానికి లేదు. ఇంట్లో చూడండి,
ఇంటి గేట్ ఓపెన్ చేస్తే ఎలా ఉందో ఇంటి దగ్గర పరిస్థితి. ఎప్పటి నుంచి వచ్చిందమ్మా వాటర్ ఇలాగా
రాత్రి పన్నెండు నుంచి ఇట్లాగే ఉంది.
మొత్తం? ఆ డోర్ తీసే పరిస్థితి ఉందా? డోర్ తీసి చూపించమ్మా ఒకసారి.
డోర్లు చూపిస్తే వాటర్ మొత్తం ఫ్లోకి ఇటు అటు పోతున్నాయి. చాలా ఉంది, ఇక్కడ వరకు ఉన్నాయి వాటర్ మొత్తం.
వీలైతే తీయమ్మా ఒకసారి డోర్ ఎలాగా లోపల ఎలా ఉందో చూపిద్దాం.
మళ్ళీ
అది ఒక్కసారి డోర్ ఓపెన్ చేస్తే ఉమామహేశ్వర కాలనీలో లోపల పరిస్థితి చూడొచ్చు. మొత్తం ఇంట్లో సామాన్లు అంతా కూడా మునిగిపోయి ఏ స్థాయిలో వర్షపు నీరు చేరిందో. ఎలా ఉందమ్మా మీ పరిస్థితి? రాత్రి నుంచి ఎక్కడ ఉన్నారు మీరు? ఇంతగా వాటర్ వచ్చేసి ఇళ్లలోకి?
ఉండడానికి లేదు, కనీసం కూర్చోడానికి లేదు, పిల్లల వసతికి లేదు, ఏం లేదు. ఆ మట్టి గడ్డల పైన కూర్చుంటున్నాం ఇంతసేపు. అక్కడ ఇక్కడ షెల్టర్ తీసుకోవడానికి కూడా లేదు. కనీసం ఆ గుడి దగ్గర పోచమ్మ గుడి ఉంది, ఆ గుడి దగ్గర కూర్చున్నాం. కానీ తిన్నావా ఉన్నావా అడిగే వాళ్ళు కూడా లేరు ఇక్కడ ఎవరు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా ఉన్నాం. సంపలో వాటర్ వాడుకోవడానికి కూడా లేదు. మొత్తం నిండిపోయి ఎక్కడక్కడ నించొని నిత్యావసరాల వస్తువులు కానీ మా ఫర్నిచర్లు కానీ ప్రతి ఒక్కటి పాడైపోయినాయి పాడైపోయి ఉన్నాయి.
ఇంట్లో ప్రతి వస్తువు పాడైపోయింది.
ఏది ఒక్కటి కానీ మాకు ఇప్పుడు సౌకర్యంగా లేదు. మరి దయచేసి ఇప్పటికైనా ఏ ఏ ప్రభుత్వమైనా సరే దయతలిచి మనం కష్టం చేసుకుంటేనే మాకు డొక్కాడుతుంది. ప్రతిసారి మాకు ఇదే ప్రతి సంవత్సరం ఇట్లాగే ఉంది. ఈసారైనా దయచేసి ఎవరున్నా కానీ దయచేసి వాళ్ళకి మాత్రం దండాలు, శతకోటి దండాలు, మమ్మల్ని మాత్రం ఈ పర్మనెంట్ సొల్యూషన్ నుంచి సొల్యూషన్ కావాలని కోరుకుంటాం. ప్రతి ఒక్కరి ఉమామహేశ్వర కాలనీలో ఇదే సొల్యూషన్ కావాలని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఏదైతే డ్రైనేజ్ వాటర్ ఉందో అది ఆపేయాలి, రాకుండా చూసుకోవాలి. వాటర్ మాత్రం ఇట్లా నిలవద్దు. ప్రతి సంవత్సరం ఇదే బాధతో మేము ఏగలేకపోతున్నాం సార్.
మా అధికారులు ఎవరైతే నాయకులు వచ్చినప్పుడు ఓట్లు వేస్తారో వాళ్ళకి మీ సమస్య తెలియదా? మీరు చెప్పలేదా? ఏమన్నారు వాళ్ళు?
చెప్తున్నాము, చేస్తున్నాము. వాళ్ళ వల్ల కొన్ని వాటర్ పోతున్నాయి అన్నారు. ఇప్పటికీ రెండు మోటార్లు పెట్టినారు, పోయినాయి. కానీ ఇక్కడ ఒక మోటార్ పెట్టుంటే కనుక మూడు లైన్లు మూడు లైన్లు పోయే అవకాశం ఉంది. ఆ దయచేసి ఆ మోటార్ కోసం మేము విన్నపించుకుంటున్నాం, అదొక్కటి కావాలని.
ఎలా అమ్మా కాలనీలో మిగతా ఇళ్లలో పరిస్థితి ఎలా ఉందమ్మా? ఆల్మోస్ట్ అన్ని ఇళ్లలోకి వెళ్ళిందా?
చాలా మట్టుకి సగం కాలనీ మొత్తం కొన్ని ఈ కింద ఏదైతే ఉన్నాయో ఆ వాటర్లు అన్నీ ఉన్నాయి. పైన వాటికి ఇళ్ళల్లో రాలేవు, కొన్ని వాటికైతే వచ్చేసినాయి. వచ్చిన వాటికి మోటార్లు పెట్టి పంపిస్తున్నారు.
మరి ఏంటమ్మా పిల్లల పరిస్థితి ఏంటి? ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, కనీసం తిండి పరిస్థితి ఏంటి?
కొన్ని
ఎలా ఉన్నారు? అధికారులు ఎవరైనా వచ్చి మీతో మాట్లాడారా? మీ ఏమో కంగారు పడకండి అని చెప్పిన పరిస్థితి ఉందా?
పొద్దున వచ్చి మాట్లాడినారు, కంగారు పడకండి చూద్దాం దీన్ని పర్మనెంట్ సొల్యూషన్ అన్నారు, అంటూనే ఉన్నారు. గత ప్రతి సంవత్సరం నుంచి అట్లాగే అంటున్నారు. కానీ ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఇంతవరకు రాలేదు. మా పిల్లల వరకు తింటున్నారా ఉంటున్నారా అన్నది విషయం అయితే ఎవరు ఇంతవరకు అయితే పట్టించుకోలేదు. నేను still twelve o'clock midnight twelve o'clock నుంచి ఇప్పటి వరకు నేను ఇక్కడే ఉన్నాను. మీరు తిన్నారా ఉన్నారా అని అడిగిన నాదులే లేదు. మీరు ఏ ఎవరు వచ్చి కానీ మీ పిల్లలు ఎట్లా ఉన్నారు, సేఫ్గా ఉన్నారా? ఈ వాటర్లో అయితే వాళ్ళ పిల్లలు ఉంటారా? ఏ అధికారుల పిల్లలైనా ఉంటారు ఈ వాటర్లో? ఎవరైనా నిత్యావసరానికి కనీసం ఎక్కడికైనా పోవడానికైనా ఉందా? పొద్దున్న నుంచి నైట్ పొద్దున్న పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు ఎట్లా ఉంటారు? ప్రతి ఒక్క పిల్లలు కానీ మహిళలు కానీ ఎవరైనా వృద్ధులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంత అతి దారుణంలో ఎవరైనా ఉంటారా?
అంటే ఈ మాట అనకూడదు కదమ్మా, నిజంగా అధికారుల పిల్లలు వచ్చి ఇళ్లలో ఉంటే తెలుస్తుంది వాళ్ళకి బాధ.
నేను అదే కదండి, మీరని కాదు, ప్రతి ఒక్క అధికారికి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు మేము ఏదంటే అడుగు పొడుగు నష్టాల వారం కాబట్టే కదా, మేము పేదవారం కాబట్టే కదా, మేము కష్టం చేసుకుంటేనే నా మా డొక్కాడేది. మేము ప్రతిసారి మా ప్రతి సంవత్సరం ఇదే అంటే దీనికే పెట్టుకుంటా పోతే మాకు ఏదన్నా వాటర్ రాకుండా ఉంటే మేము ఏదైనా చేసుకుంటాం, మా బ్రతికేదో మేము బ్రతుకుతాం. మాకు మాత్రం వాటర్ రాకుండా ఉండేటట్టు చూడండి.
ఒక్కసారమ్మా చూద్దాం. ఇలా ఇక్కడ ఇల్లు చూసాం మనం ఎలా ఉందో పరిస్థితి. ఇక్కడ నుంచి చూస్తే మనం మొత్తం ఈ వీధి అంతా కూడా అది వీధిలా లేదు, చెరువులా ఉంది.
కొన్ని వాహనాలు అయితే ఇక్కడికి వచ్చి ఆగిపోతున్నాయి ఆ నీళ్ళల్లో. పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా అతి కష్టం మీద ఎక్కడ గోతులో పడతారో నీళ్ళల్లో మునిగిపోతారో తెలియక అతి కష్టం.
డ్రైనేజ్ సంపులు కూడా ఓపెన్, కొన్ని డ్రైనేజ్ సంపులు అయితే చాలా మును తేలుతున్నాయి. ఆ లీకేజ్ వల్ల వాటర్ అన్ని ఇంకా పైకి పైకి పొంగుతున్నాయి. ఆ డ్రైనేజ్ వాటరే చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కటి కొంపల్లి కానీ దూలపల్లి కానీ ఎన్సిఎల్ వాటర్ మొత్తం అన్ అవన్నీ డ్రైనేజ్ వాటరే ఇక్కడ ఇబ్బంది ఉంది. అంతేలే వర్షం వాటర్ అయితే ఇవన్నీ కావు, ఇవి మొత్తం డ్రైనేజ్ వాటరే అండి.
రైట్, వర్షం పడితే డ్రైనేజ్ వాటర్ అంతా కూడా మీ కాలనీలోకి వస్తున్నాయి.
అవును.
రైట్, ఇది కాల్ ఉమామహేశ్వర కాలనీలో పరిస్థితి చూస్తున్నాం. ఒక ఇంట్లో ఎలా ఉందో చూసాం మనం. ఇల్లు గేటు తీసి లోపలికి వెళ్తే, ఇది గేటు వేస్తే లోపల అంత వాటర్ ఉందా, అంత వరద నీరు ఉండదా ఉందా అని చెప్పి కూడా ఎవరికి తెలియదు. కానీ ఇలా గేటు ఓపెన్ చేస్తే చూడు ఒక్కసారి మొత్తం ఆ లోపలంతా కూడా ఇంట్లో ఉన్న ఫర్నిచర్ అంతా కూడా పూర్తిగా ఆ వరద నీటిలో మునిగిపోయిన పరిస్థితి. ఏమాత్రం నిత్యావసర వస్తువులు కూడా లేవు. ఇక వాళ్ళు దిక్కుతోచని పరిస్థితిలో ఆ ఒడ్డున కూర్చున్న పరిస్థితి. ఇలా ఒక్కటే అడుగుతున్నారు ఇక్కడ బాధితులు, అధికారులు ఎవరైతే ఉన్నారో జిహెచ్ఎంసీ అధికారులు, ఒక్కసారి మీ పిల్లల్ని తీసుకురండి మా ఇళ్ళకి, మా మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఉండండి, మీరు మీకు తెలుస్తుంది అప్పుడు ఇక్కడ బాధ ఏంటో. అంతేగాని ఈ సమస్య ఇప్పుడు కొత్తది కాదు, ఈ రోజు వచ్చి పోతున్నది కాదు, ప్రతి ఏడాది ఇదే సమస్య ఉంది ఇక్కడ ఉమామహేశ్వర కాలనీలో. అలాంటిది ఏడాదికి ఏడాది ఇలాగే చెప్తున్నారు, కానీ మాటలు మాత్రమే చెప్తున్నారు తప్ప పనులు జరగట్లేదు. అందుకే వర్షం పడితే చాలు మేము ఇళ్లలోంచి బయటకు వచ్చి రోడ్ల మీదకి వస్తున్నాం, మా వరద నీరంతా కూడా మా ఇళ్లను ముంచేస్తుందని చెప్పి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శేషు, ABP Desam, Kompally.